Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు హ్యుందాయ్ శాంట్రో. ఇది వచ్చేసి మీకు ఆస్టా వేరియంట్, హ్యుందాయ్ శాంట్రో ఆస్టా వేరియంట్. ఇది వచ్చేసి మీకు ఆస్టా వెహికల్ అండి. 2019 మోడల్, 2034 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, పెట్రోల్ వేరియంట్లో ఉంది వెహికల్ వచ్చేసి, పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చేసి మీకు న్యూ షేప్ శాంట్రో, హ్యుందాయ్ శాంట్రో. మీరు ఇంటీరియర్ చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా లెదర్ సీటింగ్ ఉంది. Music system with reverse camera, company fitted music system with reverse camera ఉన్నాయి. ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉన్నాయి, ఏసీ క్లైమేట్ కంట్రోల్ ఉంది దీంట్లో. మీరు చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. న్యూ న్యూ బ్యాటరీ ఉంది దీనికి. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. 66,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. 66,000 kilometer, 100% non accident, original paint పైన ఉంది vehicle. Two three pieces touch up అయింది స్క్రాచెస్ వల్ల. టూ త్రీ పీసెస్ టచ్ up అయింది స్క్రాచెస్ వల్ల. 90% టైర్స్ ఉన్నాయి. ఆల్ ఫోర్ టైర్స్ 90% ఉన్నాయి మీకు. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ అయితే. మీరు చూడొచ్చు, 100% ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి అంటుండు. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా. అయితే మీరు చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, మ్యూజిక్ ఏసీ క్లైమేట్ కంట్రోల్ ఉంది, క్రూజ్ కంట్రోల్ లెక్క స్టీరింగ్లో music up down up down చేయడానికి బటన్స్ ఇచ్చారు, క్రూజ్ కంట్రోల్ లెక్క. ఈ చిన్న వెహికల్లో ఆల్ ఫీచర్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి దీనికి, రెండు ఎయిర్ బ్యాగ్స్లు ఉన్నాయి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ అయితే. 100% ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి అంటుండు. ఎవ్రీథింగ్ is perfect అంటుండు. పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది వెహికల్ అయితే, పెట్రోల్ వేరియంట్లో ఉంటుంది. 100% జెన్యూన్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. ఓన్లీ 66,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. 100% ఒరిజినల్ ఉంది. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు. చూడొచ్చు మీరు, నీట్ అండ్ క్లీన్గా 90% టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ వెహికల్ ఉంది.
ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 3,48,000 slightly negotiable. 3,48,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, everything check చేసుకొని తీసుకోవాలి. Thank you, thank you for watching HO Motors.